నమస్తే, welcome to Telugu Home Gardener. ఇక్కడ మా అబ్బాయిలు ఇద్దరు, మా ఫ్రెండ్ వాళ్ళ పాప మా ఫ్రంట్ యార్డ్లో ఉన్న మొక్కలకి న్యాచురల్ ఫర్టిలైజర్ ఇస్తున్నారండి. అది ఏం ఫర్టిలైజర్, ఎలా ఇస్తున్నారు అన్నది మీకు ఈ వీడియోలో నేను చెప్తాను. చూడండి ఎంత ఎంతూజియాస్టిక్గా అంటే నేను ఇస్తాను నేను ఇస్తాను అని చెప్పేసి గార్డెనింగ్ పనులు నాకు హెల్ప్ చేస్తారంట. ఈవెన్ మా ఫ్రెండ్ వాళ్ళ పాప కూడా వచ్చింది, తను నేను చేస్తాను ఆంటీ అని. సో ఫ్రంట్ యార్డ్లో ఉన్న ఫ్లవరింగ్ ప్లాంట్స్ అన్నిటికీ వాళ్ళు ఆ ఫర్టిలైజర్ ఇస్తున్నారు. అది ఏం ఫర్టిలైజర్, ఎలా ఇవ్వాలో అన్నది మీకు ఈ వీడియోలో నేను చూపిస్తాను. అది మనకు కంప్లీట్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వచ్చే ఫర్టిలైజర్ అండి. ఫ్లవరింగ్ ప్లాంట్స్ కానీ ప్లాంట్ గ్రోత్ కానీ చాలా హెల్ప్ అవుతుంది. అదేం లేదు, ఆనియన్ పీల్ ఫర్టిలైజర్, ఉల్లిపాయ పొట్టు. దీంతో మనం ఇంట్లో న్యాచురల్ ఫర్టిలైజర్ తయారు చేసుకోవచ్చు. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మనకి ఫ్లవరింగ్ కానీ ప్లాంట్ గ్రోత్ చాలా బాగుంటుంది. ఎందుకంటే దీంట్లో చాలా మైక్రో అండ్ మ్యాక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి, చాలా మినరల్స్ ఉంటాయి. ఈ ఫర్టిలైజర్ని రిచ్ న్యూట్రియంట్ ఫర్టిలైజర్ అంటారు. దీన్ని ఇంట్లో తయారు చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఆనియన్ పీల్స్ అన్ని ఒక జార్లో తీసుకోవాలి. ఒక 1 లీటర్ జార్ తీసుకున్నాం అనుకోండి, ఆ జార్ నిండా వాటర్ పోసి ఒక 2 డేస్ అలా ఉంచేసేయండి. 2 డేస్ తర్వాత మనకి ఆ పొట్టులో పీల్లో ఏవైతే న్యూట్రియంట్స్ ఉంటాయో వాటర్లోకి రిలీజ్ అవుతాయి. దాని తర్వాత ఫిల్టర్ చేసుకొని ఆ వాటర్ మనము డైల్యూట్ చేసుకొని ఫోలియర్ స్ప్రే ఉంటే స్ప్రే చేసుకోవచ్చు, లేదంటే ప్రతి మొక్కకి అట్లా మొదల్లో పోసుకోవచ్చు అండి. సో ఈ విధంగా మనము ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఇంట్లో ఫర్టిలైజర్ చేసుకోవచ్చు. మనము ఈ ఆనియన్ పీల్స్ని రీయూస్ చేసుకోవచ్చు. సో అలాగా ఒక 3 టైమ్స్ అయినా మనం రీయూస్ చేసుకోవచ్చు. తర్వాత ఆ పీల్ కూడా మనం పడేయకుండా కిచెన్ కంపోస్ట్ తయారు చేస్తున్నాం కదా, కిచెన్ కంపోస్ట్లో వేయచ్చు. చాలామంది కిచెన్ కంపోస్ట్ ఎలా తయారు చేయాలో అడుగుతున్నారు. నెక్స్ట్ వీడియోస్లో మీకు అది చూపిస్తాను, నేను చేసిన కంపోస్ట్.
నేను ఇక్కడ యాక్చువల్గా పీల్స్ అన్నీ వాటర్లో సోక్ చేసి అది రికార్డ్ చేయలేదండి. సో నా దగ్గర ఆల్రెడీ లిక్విడ్ ఉన్నింది, అందులో ఫోలియో స్ప్రే దాంట్లో వేసాను. ఒక హాఫ్ లీటర్ అంత ఉన్నిందనమాట. సో అది దాంట్లో మొత్తం ఒక 10 లీటర్స్ వాటర్లో మిక్స్ చేసి అన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్కి ఇస్తున్నాను. ఇందులో పొటాషియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫ్లవరింగ్ ప్లాంట్స్కి చాలా యూజ్ అవుతుంది. అలాగే ప్లాంట్ గ్రోత్ కూడా బాగుంటుంది. డైల్యూట్ చేసుకొని అలా మొక్కల మీద స్ప్రే చేసుకుంటున్నాను. మన కిచెన్లో వచ్చేది కొన్ని మొక్కలకైతే సరిపోతుందండి. అంటే బాల్కనీలో ఒక 10 పాట్స్ అలా పెట్టుంటారు కదా వాటికి. సో మనకు టెర్రస్ గార్డెన్ కానీ బ్యాక్ యార్డ్లో అట్లా ఎక్కువ మొక్కలు ఉంటాయి. సో మనం కిరాణా షాప్స్లో ఉంటాయి కదా, లేదంటే కూరగాయల షాప్లో వాళ్ళని తెలిసిన వాళ్ళు ఉంటే అడిగామనుకోండి, ఆ వేస్ట్ వాళ్ళు పడేస్తూ ఉంటారు. మనం అడిగామనుకోండి మనకి ఇస్తారు. అలాగే నాకు తెలిసిన వాళ్ళు ఒక షాప్ అతను నాకు గార్డెనింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ అని చెప్పేసి అతను అదే పనిగా ఫోన్ చేసి, మేడం వెజిటబుల్ వేస్ట్ ఉంది తీసుకెళ్తారా అంటే నేను వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటానండి. నాకు చాలా యూజ్ అవుతుంది అది కంపోస్ట్ తయారు చేసుకోవడానికి, లేదంటే లిక్విడ్ ఫర్టిలైజర్స్ తయారు చేసుకోవడానికి. మా బ్యాక్ యార్డ్లో ఫ్రూటింగ్ ప్లాంట్స్ ఉంటాయి, వాటన్నిటికీ లిక్విడ్ ఇస్తూ ఉంటాను. నా దగ్గర బనానాస్ ఉన్నాయి, మ్యాంగో ఉంది, చీకు ఉంది, యాపిల్ బేర్ ఉంది, పపాయ ఉంది, పొమగ్రనేట్, అలా చాలా. అసలు ఈ ఫ్రూట్ లేదంటే మ్యాక్సిమం ఫ్రూట్స్ కవర్ చేశాను. ఏవైనా మొక్కలకి ఫ్లవరింగ్ కానీ ఫ్రూటింగ్ కానీ వెజిటేబుల్స్కి మనం ఓన్లీ వాటర్ ఇస్తే సరిపోదండి. వాటర్ ఇచ్చేసి ఎందుకు ఫ్లవర్స్ రావట్లేదు, ఫ్రూట్స్ రావట్లేదు అని అనుకుంటామా? సో వాటికి కావాల్సిన న్యూట్రియంట్స్, మైక్రో మ్యాక్రో న్యూట్రియంట్స్ అన్నీ మనం అందిస్తే అవి కూడా మనకు అవుట్పుట్ బాగా ఇస్తాయి. సో మనం ఇక్కడ ఎలాంటి కెమికల్స్ యూస్ చేయకుండా ఆర్గానిక్ వేలో మన ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ తయారు చేసుకొని, అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్స్ తయారు చేసుకొని మొక్కలకు ఇచ్చి మనం పెంచుకుంటూ ఉన్నాము. సో ఈ విధంగా వెళ్తే మనకు ఎలాంటి పెస్టిసైడ్స్ ఏవి యూజ్ చేయని అవసరం లేదండి. ఏదైనా పెస్ట్ అటాక్ అయినా కూడా మనం న్యాచురల్ వేలోనే దాన్ని రిమూవ్ చేసుకోవచ్చు.
సో మనం పిల్లలకి ఇలాగా ఏదో ఒక గార్డెనింగ్ పని ఇచ్చామనుకోండి, వాళ్ళకు కూడా అలాగే అలవాటు అవుతుంది. వాళ్ళతో ఏదో ఒక మొక్కలు పెట్టిస్తున్నాం అనుకోండి, రేపు పెద్దగా అయ్యాక కూడా వాళ్ళకు కూడా గార్డెనింగ్ మీద ఇంట్రెస్ట్ వస్తుంది. సో పిల్లలు చూడండి ఇలా ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్రూట్స్ ఏదైనా హార్వెస్ట్ అన్నా లేదంటే వెజిటబుల్ హార్వెస్ట్ అన్నా ఫస్ట్ వస్తారనమాట. ఏదైనా సాప్లింగ్స్ పెట్టడము అవి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారండి.